చూసారా, ఇది వచ్చేసి సీతాఫల చెట్టు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంత పెద్ద చెట్టు కావాలంటే మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఉండాలి. ఇది ఇంకో సీతాఫల చెట్టు అన్నమాట. ఇప్పుడే ఆకులు చిగుర్లు వస్తున్నాయి, కనిపిస్తుందా? ఇది వచ్చేసి మామిడి చెట్టు ప్లస్ కొబ్బరి చెట్టు అన్నమాట. మామిడి పీస్ అనేది తినేసి ఇందులో వేస్తే ఇవి చెట్లు అనేది మొలిచినాయి అన్నమాట మూడు. ఇది సేమ్ కొబ్బరి టెంక కూడా అంతే అన్నమాట. చూడండి, మామిడి అయితే చిన్నగా వచ్చింది, కొబ్బరిది అయితే చాలా పెద్దగా అయింది. దీన్ని భూమిలో పాతితే ఇంకా పెద్దగా అయిపోయి ఇంకా వస్తుంది. ఇది వచ్చేసి నిమ్మకాయ చెట్టు అన్నమాట. అక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఈ సీజన్లో అయితే మనకు నిమ్మకాయలు చాలా కాస్ట్లీ అయిపోయి 20కి 2-3 అలా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి నిమ్మకాయలు. ఇది ఖర్జూరం చెట్టు అంట. ఇటు వచ్చేసి ఖర్జూరం చెట్లు, అక్కడ కనకాంబరాల చెట్టు.
వంకాయ చెట్టు ఇది. వంకాయ చెట్టు చిన్న ఉంది.
ఇది వచ్చేసి ఇది వంకాయ చెట్టు అంట. చూడండి, ఇక్కడ వంకాయ అయింది, వంకాయ అయింది. ఇది కలబంద చెట్టు, కలబంద. ఇది మందారం చెట్టు. ఇది ఫ్లవర్స్ గులాబీ చెట్టు. ఇది కరివేపాకు చెట్టు. ఇది కూడా గులాబీ చెట్టు. చూడండి, ఇంతింత చెట్లు కావడానికి మనం ఎన్ని రోజులు కష్టపడాలనో, సంవత్సరాలు కష్టపడాలనో. ఎంతెంత పెద్దగా అయినాయో చెట్లు చూడండి. ఇది వచ్చేసి గుంత. పాతకాలంలో ఇట్లనే ఉండేవి గుంతలు. స్టెప్స్ ఇక్కడ దిగి అక్కడ నల్లకి పట్టుకోవాల్సి ఉంటుంది పాతకాలంలో ఉంటుంది. ఇప్పుడు ఇట్లాంటి గుంతలు అయితే లేవు. మనం అన్ని పైప్తో పట్టుకునేటివి అట్లనే ఉంటాయి. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.